రాష్ట్ర ముఖ్యమంత్రి సమక్షంలో గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడు నేపథ్యంలో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశాన్ని దృష్టిలో పెట్టుకుని ఈలోగా అన్ని శాఖల వారీగా చేపట్టాల్సిన పనుల జాబితా, అంచనాలకు తుది రూపం దిద్దాల్సిన అవసరం ఉందని ఇన్ఛార్జి జిల్లా collector, joint collector Y Megha Swaroop, commissioner Rahul Meena పేర్కొన్నారు. పుష్కరాల నిర్వహణకు అవసరమైన బడ్జెట్లో తగిన కేటాయింపులు జరగాలంటే అందుకు అనుగుణంగా ప్రతిపాదన స్పష్టంగా, సమగ్రంగా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. గోదావరి పుష్కరాల సన్నాహక ఏర్పాట్లపై నగరపాలక సంస్థ కార్యాలయంలో మంగళవారం ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ వై మేఘా స్వరూప్, కమిషనర్ రాహుల్ మీనా సంయుక్తంగా అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
లేకుంటే ఇప్పుడు మీరు ఆర్ఎండ్బి రోడ్స్ ఉన్నాయి చేస్తే అవుతుందా? అలాగా లేదు. ఎక్కువ క్రౌడ్ వస్తే it will also fail. We need to provide that infrastructure కదా. దాని గురించి మనం మళ్ళీ మళ్ళీ చెప్పాము. ట్రాఫిక్ పోలీస్ సైడ్ నుంచి మన సిటీ ప్లాన్ కూడా ఎంప్టీగా రావాలి, encroachments have to be remove. ఈ ప్రతి ఒక్క work think about that in the term మామూలుగా పెట్టాము. బట్ సడన్ గా సీఎం సార్ డేట్ ఇచ్చిన తర్వాత then again H O Ds have called all of the district level H O D. మంచిగా ప్లానింగ్ చేస్తే final event will become very
నా- అంటే out of which ninety five percent నా మా సర్కిల్ నుంచి కవర్ అవుతాయి సార్ వర్క్స్ అన్ని.
okay.
So దాంట్లో మేజర్ నైంటీ పర్సెంట్ మా హెడ్ వర్క్స్ డివిజన్ నుంచి అండి. ఆల్ ఎస్టిమేట్స్ వచ్చేసి నేను వాళ్ళు ఇంకా రిమైనింగ్ త్రీ డివిజన్స్ అంటే ఆల్ డిస్ట్రిక్ట్స్ నేను సబ్మిట్ చేయాలి సార్ ఓవరాల్గా. సో రిమైనింగ్ కూడా I think today or tomorrow receive చేసుకుని నేను సబ్మిట్ చేస్తాను సార్.
మేక్ షిఫ్ట్ చేయొచ్చు. లైక్ సిటీ కూడా బాగా డెవలప్ అవుతుంది, ఘాట్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. పాయింట్స్ ఉంటే అన్ని తీసుకో పోగొట్టుకునేలాగా
మాట్లాడితే వాళ్ళ డిపిఆర్ తయారు చేయండి అని చెప్పేసి ఒక ప్రొఫార్మా పంపించారు. ఆ డిపిఆర్ లాగా అంటే మేము ఎస్టిమేట్స్ చేయగానే డిపిఆర్ అంటే కన్సల్టెంట్స్ ఉండాలి సార్ కంపల్సరీగా.
అంతే కదా.
ఏదైనా టైం లైన్ ఇస్తే దానికి స్టిక్ అయ్యి కరెక్ట్గా మీరు అవుట్పుట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో వన్స్ మీరు అది ఇచ్చాక మనం దాన్ని రిఫైన్ చేసుకోవచ్చు, ఇంకా బెటర్గా చేసుకోవచ్చు. బట్ అట్లీస్ట్ మీరు ఆ ఫస్ట్ లెవెల్ డెడ్ లైన్స్ కన్నా మీట్ అవ్వాలి. సో ఇప్పుడు వన్ బై వన్ డిపార్ట్మెంట్ వైజ్గా will see. Will be a commercial place, will earn income. Let them take it on lease.
అవును.
Private అయినా
అదే ఎక్కువ ప్రైవేట్ ఉన్నాయి సార్. గవర్నమెంట్ చాలా మీగర్.
ప్రైవేట్ కూడా ఐడెంటిఫై చేయండి.
Already group of secretaries have been finalized. ఆ తర్వాత if you see, just go through one by one department, the water resources. Okay, ఆ మీటింగ్ జరిగిందా లేదా?
ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఫండ్స్ రావు.
మూడిటికి కూడా ఇలా ల్యాండ్ తీసుకోవడం జరిగింది సార్ కొవ్వూరు డివిజన్ వైపు. So one issue major identified was last time parking spaces అని చెప్పి మనం పంట పొలాలు తీసుకున్నాం సార్.
అంటే
ఆ, పంట క్రాప్స్ క్రాప్స్ So అయితే.
okay, good. It has to be పక్కగా కావాలి. We cannot have go half hearted గా, because if you know C M sir also continuous గా డీటెయిల్ గా you are thinking అదే లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మీకు గెస్ట్ హౌస్ ఇది కూడా మనకి ప్రపోజల్స్ వచ్చింది. But you have to just most నేను ఇండివిజువల్ డిపార్ట్మెంట్స్ మాట్లాడితే మాక్సిమం అదే రీజన్ చెప్పారు దట్ మనకి అదే పుష్కర్ పండుగ తర్వాత మనకి అపాయింట్మెంట్ ఇస్తారు, దాని గురించి కొంచెం లేట్ అయింది. So that's why I also in between ఒక వీక్ వారంలో మనం మీటింగ్ పెట్టలేదు. బట్ నా ఇప్పుడు ఈ week, this week is the only week that you have time for this.
ఒక టెంటేటివ్ గా C M sir has given time. Davos వచ్చిన తర్వాత he has given time of twenty three. అదే but so most probably we can have that meeting also. So ఆ టైం ఫస్ట్ క్వశ్చన్ అదే వస్తుంది. He will ask directly H O Ds, state level H O Ds, that exactly వాళ్ళ లెవెల్ పై six districts combined plan is prepared or not. కానీ ఇప్పుడు చూస్తే మాక్సిమం డిపార్ట్మెంట్ సైడ్ నుంచి this even first level of meeting కూడా జరగట్లేదు. సో ఇంత డిలే చేస్తే it will become headache for you only because.
Engineering departments అయితే మీ chief engineer or E N C scrutiny చేయాలా అండ్ ఎంత ఫండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఇదంతా క్లారిటీ లేకపోతే ఇప్పుడు బడ్జెట్ సెషన్ కూడా వస్తుంది మనకు. ఆ బడ్జెట్లో ఏమన్నా స్పెషల్గా ప్రపోజల్స్ పెట్టి మనం ఫండ్ తీసుకోవాలి అంటే చేయలేము. అండ్ తర్వాత మనకు మనం డిస్ట్రిక్ట్ మీద వదిలేస్తే మళ్ళీ లాస్ట్లో రష్ హడావిడి అవుతుంది, శాంక్షన్ అవుతుంది డబ్బేమో, మీరు టెక్నికల్ శాంక్షన్ ఇచ్చినా కూడా పని పూర్తి చేయలేము. అండ్ అది హాఫ్ గా హాఫ్ హాఫ్గా కంప్లీట్ చేస్తుంది అవుతుంది. సో అట్లా కాకుండా ఉండాలి అని చెప్పి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా లాస్ట్ త్రీ మంత్స్ నుండే పుష్ చేస్తూ ఉన్నారు. ఈచ్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేయండి, సర్టైన్ వర్క్స్ ఏంటి, అండ్ దాన్ని ఇంటర్ డిపార్ట్మెంట్తో లింక్ ఉంటే కూడా ఏమన్నా కోఆర్డినేట్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ కమిషనర్ గారు రెడీ చేశారు. ఆ టెంప్లెట్ డిపిఆర్ ప్రకారం మీ ప్రాజెక్ట్ ప్రపోజల్స్ తీసుకెళ్ళి మీ హెచ్ఓడితో ఫైనలైజ్ చేయించుకుంటేనే అవి చీఫ్ సెక్రటరీ సార్ లెవెల్లో బడ్జెట్లో పుష్ అవుతాయి.